చూడండి, కొంతమందికి సోమరితనం అలవాటైపోతుంది. పొద్దున్న చదవవలసింది సాయంకాలం చదువుతానంటాడు, సాయంకాలం చదవవలసింది సాయంకాలం చదువుకోకుండా ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ అనుకుంటాడు రేపు తెల్లవారుజామున లేచి చదువుతానంటాడు. మళ్ళీ రేపు తెల్లవారుజామున అబ్బా పడుకుందాం కాసేపు ఆగి, 9 గంటలకు కదా పాఠశాల, 8 గంటలకి లేస్తే చాలులే స్నానం చేసి వెళ్ళిపోవచ్చు అనుకుంటాడు. ఏ పూట కాపూటే పొద్దున్న చదువుదాం సాయంత్రం చదువుదాం, పొద్దున్న చదువుదాం సాయంత్రం చదువుదాం అని అలసత్వంతో చదువు సరిగ్గా చదవడు. అదే మంచి స్నేహితుడితో కూడుకుని ఉన్నాడు అనుకోండి, ఆయన ఎప్పటి పాఠం అప్పుడు చదువుకోవడం, దాన్ని నెమరు వేసుకోవడం, దాని గురించి మాట్లాడుతూ ఉండడం, ఉపాధ్యాయుడు అడగగానే లేచి చక్కగా జవాబు చెప్పడం, కీర్తి తెచ్చుకోవడం చూసి, ఓ నేను కూడా ఇట్లా ఉండాలి, నేను కూడా కష్టపడి చదువుకోవాలి, బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, సోమరితనం అలవాటు చేసుకోకూడదు అని తను కూడా బుద్ధి యందు ఉన్నటువంటి సోమరితనాన్ని వదిలిపెట్టేసి ఉత్సాహవంతంగా ఉండడం అలవాటు చేసుకుంటాడు. ఇండుగ గింజ అని మా చిన్నతనంలో అమ్ముతూ ఉండేవారు. అప్పుడు ఇలా అన్ని ఇళ్ళకి కూడా పంపులో నీళ్ళు వచ్చేవి కావు. మంచి రక్షణ కలిగినటువంటి నీళ్లు, అంటే రక్షిత జలాలు అంటారే, త్రాగటానికి యోగ్యమైన జలాలు కావు. పక్కన ఉన్న ఏట్లోంచి బిందెతో నీళ్లు పట్టుకొచ్చేవారు. దాని నిండా కూడా మలినం ఉండేది. ఆ మలినం పోవడానికి మా అమ్మగారు అమ్మమ్మగారు వాళ్ళు ఏం చేసేవారంటే, ఆ ఎండుగ గింజలు రాతి మీద అరగతీసి ఆ గంధం అంటే చూర్ణం ఉంటుందే ముద్ద, దాన్ని తీసి ఆ నీళ్ళల్లో వేసేవారు. ఆ ముద్ద వెయ్యగానే మట్టి అంతా అడుక్కెళ్ళిపోతుంది, తేట నీరు పైకి తేలుతుంది. ఆ ఎండుగ గింజ యొక్క గంధం నీళ్లల్లో పడగానే మలినం అడుక్కెళ్ళిపోయి తేట నీరు పైకి తేలినట్టుగా సత్పురుషుడితోటి మంచివాడితో స్నేహం చేశారనుకోండి, మీకు తెలియకుండానే మీలో ఉన్నటువంటి ఈ జడత్వం, ఈ సోమరితనం పోతుంది, పోయి ఉత్సాహం వస్తుంది. దాని వలన గౌరవమసంగు. ఎప్పుడూ చెయ్యవలసిన పని చెయ్యవలసిన సమయానికి చేసేసే పిల్లాన్ని చూసి తల్లిదండ్రులు ఆనందిస్తారు, ఉపాధ్యాయులు ఆనందిస్తారు, తోటి పిల్లలు ఆనందిస్తారు, వాళ్ళే ఉండండిరా అని చెప్తారు. దాని వలన గౌరవం వస్తుంది.